సార్, మన deputycm Kalyan గారు ఈరోజు తిరుపతిలో వార్నింగ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ఉన్న వాళ్ళకి. ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
అంటే ఖచ్చితంగా రాజకీయంలో అనేది ఏవైతే దాడులు జరిగాయో, ఏదైతే ఈరోజు జరిగిన ఒక ప్రభుత్వ అధికారి మీద జరిగిన దాడి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అందరూ దాన్ని వ్యతిరేకించాల్సిందే. ఏవైతే అధికారులు ఉన్నారో అధికారుల మీద దాడి చేయడం కూడా సరైన విషయం కాదు. ఎందుకంటే వాళ్ళు అధికారులు వాళ్ళకున్న కొన్ని పరిమితులు ఉంటాయి కాబట్టి కొంచెం ప్రభుత్వానికి లోబడి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కొంచెం వాళ్ళకి అనేక రకాల సమస్యలు ఉంటాయి. వాటిలో వాళ్ళు ఏ రకంగా అయినా సరే వాళ్ళని మనం మోల్డ్ చేసుకోవాలి, అదేవిధంగా వాళ్ళకి చెప్పాలి తప్ప దాడులు అనేవి అధికారుల మీద చేయడం అనేది సరైనది కాదు.
ఓకే, అంటే మనం చూస్తున్నాము కళ్యాణ్ గారిని ఆయన ఒక మాటన సహిస్తాడు కానీ ఈ విధంగా జరిగితే మాత్రం సహించాడు. ఆయన చెప్పాడు ఇలా చేస్తే మీకు తాట తీస్తామని. ఏ లెవెల్లో ఉండొచ్చు నెక్స్ట్?
అదే అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా బలంగా ఉండాలి. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ బలంగా ఉండాలి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా బలంగా ఉన్నప్పుడే మాత్రం ఎవరైతే ఇలాంటి ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో, నెగిటివ్గా చేసే కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, ప్రభుత్వానికి నష్టం చేసే కార్యక్రమాలు ఏదైతే ఉంటాయో, ఏదైతే ప్రభుత్వం మారిన తర్వాత ఏదైతే ఈ ప్రభుత్వం మీద ఏదైతే ప్రజలకు ఆశ ఏదైతే కొంత లక్ష్యం ఉందో, ఈ రకంగా పరిపాలన జరుగుతుంది అని చెప్పి ప్రజలకు ఏదైతే భరోసా ఉందో, అలా కాకుండా వేరే రకంగా జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రజలు ఏమనుకుంటారంటే ఈ ప్రభుత్వం మారినా సరే ఇంకా ఈ అడ్మినిస్ట్రేషన్ మారలేదు, ఈ అధికారులు వ్యవహరించే విధానం మారలేదు, అదేవిధంగా ఏవైతే ఈ గొడవలు ఇవి జరుగుతున్నాయి అన్న ఫీలింగ్ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అడ్మినిస్ట్రేషన్ మారాలి, అడ్మినిస్ట్రేషన్ స్ట్రిక్ట్గా చూసుకోవాలనేది ఇందులో ప్రధాన అంశం.
సార్, గ్రౌండ్ లెవెల్లో మనం చూసుకున్నట్టయితే ఇప్పటికి కూడా వైసీపీ నాయకులకు భయపడుతున్నారు అని కొంత రూమర్ అయితే, రూమర్ ఏంటో ఉంది. ఏ విధంగా చూడొచ్చు దాన్ని మనం?
అంటే ఖచ్చితంగా అలాంటివి అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ కాలం ఒక ఏదైతే ప్రభుత్వంలో పనిచేశారు కాబట్టి అంతకు ముందున్న అధికారులని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఖచ్చితంగా ఆ భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇచ్చే భరోసా మీద, అధికారులకి ప్రభుత్వం ఇచ్చే భరోసా మీద అధికారులు బలంగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అధికారులకి ప్రభుత్వం బలమైన సపోర్ట్ ఇవ్వాలి. అదేవిధంగా అధికారులకి ప్రభుత్వం మేము ఉన్నామని భరోసా ఎప్పుడైతే కల్పిస్తారో అలాంటి గ్రౌండ్ లెవెల్లో అంటే ప్రభుత్వం మారినా సరే ఇంకా ఆ పార్టీకే భయపడుతున్నారు అంటే ప్రభుత్వం బలంగా ఈ అధికారులకి బలమైన సపోర్ట్ ఇచ్చినట్లయితే మాత్రం అలాంటి భయాందోళన ఉండే అవకాశం ఉండదు.
మైక్ చాలు.